Welcome friends, స్ట్రైట్గా పాయింట్కి వస్తాను. విదేశాల్లో ఉన్న భారతీయులకు భద్రత కరువైందా? ఎందుకంటే అక్కడున్న భారతీయులపై దాడులు పెరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. గత కొంతకాలంగా ఇలాంటి పరిస్థితే కనిపిస్తోంది. మీరు మా సంస్కృతిని పాడు చేస్తున్నారు అని కొన్ని దేశాల్లో నిరసనలు చేస్తున్నారు. ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చింది? నిన్నటికి నిన్న ఆస్ట్రేలియాలో ఇలాంటి ప్రొటెస్టులు జరిగాయి. దాదాపు ఆస్ట్రేలియాలో 20 నగరాల్లో ఇలాంటి ప్రొటెస్టులు జరిగాయి. మా దేశాన్ని నాశనం చేస్తున్నారు, ఇక రాకండి, వెళ్ళిపోండి అని నినాదాలు వినిపించాయి. మరి ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చింది? ఇక ఐర్లాండ్ సంగతి చూస్తే అక్కడ ఏకంగా దాడులే చేస్తున్నారు. అమెరికాలో చూస్తే అక్కడ అలాంటి ఘటనలే అనేకం గత 10 ఏళ్లుగా జరుగుతూనే ఉన్నాయి. మరి విదేశాల్లో భారతీయులపై దాడులు ఎందుకు జరుగుతున్నాయి? మన వాళ్ల పట్ల వ్యతిరేకత ఎందుకు పెరుగుతోంది? ముందుగా కొన్ని ఘటనలు చూద్దాం, ఆ తర్వాత ఈ టాపిక్ గురించి డీటెయిల్గా మాట్లాడదాం. ఇది రీసెంట్గా ఆస్ట్రేలియాలో జరిగిన నిరసన ప్రదర్శనల images. Stop immigration, Australia first, ఇది ఇమిగ్రేషన్ కాదు, సైలెంట్ ఇన్వాజన్, అంటే నిశ్శబ్ద దురాక్రమణ అనే నినాదాలు సిడ్నీ, పెర్త్, మెల్బోర్న్ ఇట్లాంటి నగరాల వీధుల్లో వినిపించాయి. ఇదిగోండి ఒకసారి చూద్దాం అక్కడ ఏం జరిగిందనేది. ఇది ఆస్ట్రేలియాలో దాదాపు 20 నగరాల వీధుల్లో జరిగిన ప్రదర్శనల ఇమేజెస్. ఒకసారి చూడండి, ఎంతమంది, ఎన్ని వేల మంది, లక్షల మంది అక్కడ ప్రదర్శనల్లో పాల్గొన్నారు. వీళ్ళంతా వలసలకు వ్యతిరేకంగానే, మేమంతా వలసలకే వ్యతిరేకం అని చెప్తున్నప్పటికీ ఇందులో ప్రధానంగా ఆసియన్ల పట్ల, అందులోనూ ఆసియన్లలో భారతీయుల పట్ల వ్యతిరేకత చాలా స్పష్టంగా కనిపించింది. దీన్ని అంతర్జాతీయ మీడియా కూడా రిపోర్ట్ చేసింది. ఒకసారి ఆ ఇమేజ్ చూడండి. ఆ రోజు ఆస్ట్రేలియాలో జరిగిన నిరసన ప్రదర్శనల ఇమేజెస్ ఇవి. Clear them out, stop immigration, mass migration, silent invasion. దీన్ని మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా అని వాళ్ళు పేరు పెట్టుకున్నారు. ఇది మాస్ ఇమిగ్రేషన్కి ఎండ్ పలకాల్సింది. It's time to put Australians first. Trump America first అన్నట్టు ఆస్ట్రేలియన్లు ఆస్ట్రేలియన్స్ ఫస్ట్ అనే నినాదాన్ని ఇప్పుడు తీసుకున్నారు. వేరే ఇతర దేశాల వాళ్ళని, ఇతర జాతీయుల్ని పక్కన పెట్టాలి, మాకు మొదటి ప్రయారిటీ కావాలి అనే నినాదాలు చేస్తున్నారు. ఇదంతా రీసెంట్గా ఆస్ట్రేలియాలో జరిగిన నిరసన ప్రదర్శనల ఇమేజెస్. ఇక ఆస్ట్రేలియా సంగతి పక్కన పెడదాం. ఒక్క ఆస్ట్రేలియాలో మాత్రమే కాదు, ఇలాంటి ఘటనలు అనేక ఇతర దేశాల్లో కూడా జరుగుతున్నాయి. అందులో ఐర్లాండ్ కూడా కీలకమైన స్థానంలో ఉంది. ఒక్కసారి ఈ వ్యక్తిని గమనించండి. తన పేరు సంతోష్ యాదవ్. డాక్టర్ సంతోష్ యాదవ్ ఐర్లాండ్లో పనిచేస్తాడు. ఐర్లాండ్ క్యాపిటల్ డబ్లిన్ శివార్లలో ఇతనిపై దాడి జరిగింది. 5-6 వ్యక్తులు పార్క్ నుండి ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్న ఈ వ్యక్తిని 5-6 యువకులు చుట్టుముట్టారు, కొట్టారు, రక్తం వచ్చేలాగా కొట్టి రోడ్డుపై వదిలేశారు. కొంతమంది దారిన పోయేవాళ్ళు దయదలిచి ఆసుపత్రిలో జాయిన్ చేశారు. అట్లా ఇతను బతికి బయటపడ్డాడు. ఇతను తన ఎక్స్పీరియన్స్ని, తనకు జరిగిన అనుభవం గురించి సోషల్ మీడియాలో ఓ పోస్ట్ రాసుకున్నాడు. ఐర్లాండ్లో ఎంత దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయో, ఐర్లాండ్లో ఇండియన్స్ పట్ల ఎట్లా వ్యవహరిస్తున్నారు అనే ఇష్యూ గురించి చెప్తూ సోషల్ మీడియాలో అతను రాసిన పోస్ట్. అక్కడ పబ్లిక్ ప్లేసుల్లో సేఫ్టీ లేదు, బస్సుల్లో సేఫ్టీ లేదు, రోడ్లపై లేదు, నివాస గృహాల మధ్య, నివాస ప్రదేశాల మధ్య కూడా సేఫ్టీ లేదు అని డాక్టర్ సంతోష్ యాదవ్ సోషల్ మీడియాలో ఈ పోస్ట్ రాసిన తర్వాత ఐర్లాండ్లో ఇండియన్స్ ఇంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారా అనే విషయం ప్రపంచానికి అర్థమైంది. ఇక ఐర్లాండ్లోనే మరో ఫ్యామిలీ పరిస్థితి చూద్దాం. ఈ ఫ్యామిలీ ఐర్లాండ్లో ఉంటుంది. చిన్న పాప, ఈ చిన్న పాపని ఇంటి బయట ఆడుకోవటానికి వెళ్ళిన ఈ చిన్న పాపని దారుణంగా అబ్యూజ్ చేశారు. అబ్యూజ్ చేసి మీరు ఇండియన్స్ ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అనే రకంగా నినాదాలు చేసి అవమానపరిచారు. ఈ రకంగా గాయపడిన ఈ పాప అక్కడ ఉండే పరిస్థితి, ఆ ఫ్యామిలీ అక్కడ కొనసాగే పరిస్థితి ఇక ముందు ఉంటుందా అంటే సందేహమే. ఇందాక మనం సంతోష్ యాదవ్ అనే వ్యక్తి గురించి చెప్పుకున్నాం కదా, ఆ ఘటన గత జూలై 19న జరిగింది. అదే రోజు ఆస్ట్రేలియాలో మరో ఘటన జరిగింది. భారతీయ విద్యార్థి చరణ్జిత్ సింగ్ పై అటాక్. ఒకసారి ఈ వీడియో చూడండి. అంటే ఆస్ట్రేలియా నగర వీధుల్లో ఓ భారతీయుడిపై జరిగిన అటాక్ ఇది. ఆస్ట్రేలియాలో మాత్రమే కాదు, ఐర్లాండ్లో ఆల్రెడీ మనం చూసాము, ఇది ఆస్ట్రేలియాలో ఘటన. ఇప్పుడు అమెరికాలో ఓ భారతీయుడికి ఎదురైన ఎక్స్పీరియన్స్ని గమనిద్దాం. ఇది అమెరికాలో జరిగింది.
Why are you in my country? Why are you here? Yeah, why are you in America? I don't like you guys here. There's too many of you guys here. Yeah, Indians, you guys are flooding all the white countries, and we're tired of it. Americans are getting sick of this shit. Okay? I want you to go back to India. Tired of these fucking goddamn brown people invading our fucking country. Fucking bullshit.
భారతీయుల పట్ల అత్యంత అసహ్యకరంగా, అవమానకరంగా ఒక అమెరికన్ అన్న మాటల్ని ఇప్పుడు చూసాం. అంటే ఆస్ట్రేలియాలో, ఐర్లాండ్లో, అమెరికాలో ఇట్లా అనేక దేశాల్లో భారతీయుల పట్ల ఇట్లాంటి వ్యతిరేకత ఎందుకు కనిపిస్తోంది, ఎందుకు పెరుగుతోంది? ఈ ఘటనలన్నీ చూశాక దాదాపు 100 ఏళ్ల క్రితం సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఘటన మీ అందరికీ గుర్తొచ్చి ఉండాలి ఖచ్చితంగా. సౌత్ ఆఫ్రికాలో మహాత్మా గాంధీని ట్రైన్లో ఫస్ట్ క్లాస్లో ఓ బ్రౌన్ వ్యక్తి, ఓ బ్రౌనిష్ స్కిన్ ఉన్న వ్యక్తి ఎక్కుతాడా అని ట్రైన్లో నుంచి నెట్టివేశారు.
అప్పటికి ఇప్పటికీ ఏం మారింది? పరిస్థితిలో ఎట్లాంటి మార్పు లేదు. అప్పుడు ఎట్లాంటి ఉదాహరణలు, ఎట్లాంటి ఘటనలు చూసామో ఇప్పుడు కూడా అట్లాంటి ఘటనలే చూస్తున్నాం. మరి అప్పుడున్న కారణాలేంటి, ఇప్పుడున్న కారణాలేంటి, వాటికి అదనంగా ఏమైనా తోడయ్యాయా? సో ఈ ఘటనలన్నీ చూస్తే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ చెప్తున్న దాని ప్రకారం గత కొన్నేళ్లుగా విదేశాల్లోని భారతీయులపై జరుగుతున్న దాడులు, హేట్ రిలేటెడ్ అటాక్స్ చాలా పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి. 91 మంది భారతీయ విద్యార్థులపై దాడులు గత 4-5 ఏళ్లలో జరిగాయి. ఇందులో మరణాలు కూడా చాలా స్పష్టంగా కనిపించాయి. సో ఇట్లా విదేశాల్లో భారతీయులపై జరిగిన దాడుల్లో గత కొద్ది సంవత్సరాల్లోనే 30 మంది పైగా చనిపోయారు. వీటిలో అత్యధికం ఎక్కడ జరిగాయో తెలుసా? మనం చాలా సేఫ్టీ కంట్రీ, చాలా సేఫెస్ట్ కంట్రీ అనుకునే దేశంలోనే ఇవి జరిగాయి. అది కెనడా. కెనడాలో గత 5 ఏళ్లలో 16 మంది భారతీయ విద్యార్థులపై జరిగిన దాడుల్లో వాళ్ళు చనిపోయారు. ఆ తర్వాత స్థానంలో రష్యా, యూకే, యుఎస్ఏ, ఇతర యూరప్ దేశాలున్నాయి. ఇట్లా 2022లో 4 కేసులు ఫైల్ అయితే 2023లో 28, 2024లో 40 కేసెస్ ఫైల్ అయ్యాయి. స్టూడెంట్స్పై ఎక్కువగా దాడులు జరగడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఈజీ టార్గెట్ అవ్వడం, భద్రత లేని చోట పనిచేయడం, గ్యాస్ స్టేషన్స్, రెస్టారెంట్లలో చిన్న చిన్న పనులు చేసుకుంటూ చదువుకునే విద్యార్థులు ఇట్లాంటి దాడులకు బలవుతున్నారు. స్టూడెంట్లు మాత్రమే కాదు, విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న IT professionals కూడా ఇట్లాంటి దాడులకు బలవుతున్నారు. ఇది విదేశాల్లో భారతీయులపై కనిపిస్తున్న పరిస్థితి. మరి ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చింది? విదేశాల్లో ఉన్న భారతీయులు చేస్తున్న తప్పేంటి? ఇది భిన్న కోణాల్లో గమనించాల్సిన అంశం. అవకాశాలు, ఆధునికత, భద్రత వీటిని అందరూ కావాలనుకుంటారు. మనం ఉన్న దేశం కంటే మెరుగైన పరిస్థితి ఉన్న దేశానికి, సమాజానికి వెళ్ళాలని, అట్లాంటి చోట బతకాలని చాలామంది ఆరాటపడుతుంటారు. అందుకే మన దేశం నుండి అమెరికా, ఆస్ట్రేలియా, యూకే, ఐర్లాండ్, యూరోప్ దేశాలు, ఇట్లా అనేక దేశాలకు చదువులు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు అనేక మంది కనిపిస్తారు. అట్లా వెళ్ళిన వాళ్ళు అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి అక్కడే సెటిల్ అవుతూ ఉంటారు. మరి ఇప్పుడు వాళ్ళ భద్రత ఎంత ప్రమాదంలో ఉంది, ఊహించలేని పరిస్థితి. మరి ఫ్యూచర్లో ఇండియన్స్ విదేశాల్లో ఉండే పరిస్థితి లేదా? ఆల్రెడీ అక్కడ సెటిల్ అయిన వాళ్ళకి ఏదైనా రిస్క్ ఉందా? ఇట్లాంటి అనుమానాలు అనేకం పెరుగుతున్నాయి. దీనికి వాళ్ళు చెప్పే కారణాలు వలస వచ్చిన భారతీయులు మా సంస్కృతిని పాడు చేస్తున్నారు అని, వాళ్ళ కల్చర్ని నాశనం చేస్తున్నారు అని చెప్తున్నారు. కానీ అసలు అమెరికాకున్న కల్చర్ చరిత్ర ఏంటి, ఆస్ట్రేలియాకున్న కల్చర్ ఏంటి, ఈ దేశాలకు అసలు అట్లా అనే అర్హత ఉందా? యూరోప్ దేశాలకు 100-1000 ఏళ్ల చరిత్ర ఉంది, కానీ ఆస్ట్రేలియాకున్న చరిత్ర ఏంటి, వాళ్ళకున్న సంస్కృతి ఏంటి? నిన్నగాక మొన్న పుట్టిన దేశం ఆస్ట్రేలియా. ఇంగ్లాండ్ నుండి ఖైదీలను తరలించడానికి ఉపయోగించిన నేల ఆ తర్వాత బ్రిటిష్ సెటిల్మెంట్గా మారి వలసలతో నిండిపోయింది. ఇటలీ, జర్మనీ, గ్రీస్ లాంటి ఇతర దేశాల యూరోప్ వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యారు. ఇదంతా గత 100-200 ఏళ్లలోనే జరిగింది.
అసలు సిసులు ఆస్ట్రేలియన్ భూమిపుత్రుడంటూ ఎవడైనా ఉన్నాడు అంటే వాళ్ళ జనాభా అక్కడ 3% మాత్రమే. ఇక అమెరికా సంగతి చూస్తే అక్కడ కూడా అదే పరిస్థితి. అమెరికా కూడా వలసలతో ఏర్పడిన దేశమే. కొలంబస్ అమెరికా చేరే నాటికి అక్కడ ఉన్నది రెడ్ ఇండియన్స్ మాత్రమే. వాళ్లే నేటివ్ అమెరికన్లు. ఆ తర్వాత England, Germany, Italy, France, Spain, ఇక ఇటు సౌత్ అమెరికా దేశాలు, ఇట్లా అనేక ప్రపంచ దేశాల నుండి వలస వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యారు. ఈ దేశాలకు మన వాళ్ళు కాస్త ఆలస్యంగా గత 4-5 దశాబ్దాల నుండి వెళ్తున్నారు. సో అందరూ వలస వెళ్ళిన వాళ్లే. కానీ ఇక్కడ వలసల్ని వ్యతిరేకిస్తున్నారు అంటే అందరినీ కాదు, ఆసియా నుండి పెద్ద ఎత్తున వస్తున్న వాళ్ళని మాత్రమే వ్యతిరేకిస్తున్నారు. అది కూడా అవకాశాల్ని అందిపుచ్చుకొని వెళుతున్న భారతీయుల్ని మరీ ఖచ్చితంగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ వ్యతిరేకతకి రెండు ప్రధాన కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, అక్కడ జనాభాలో కొందరిలో ఉన్న శ్వేత జాతి దురహంకారం. అప్పట్లో మహాత్మా గాంధీని అవమానపరిచిన దురహంకారం ఇదే. తెల్లవాళ్లే అధికులనే భావన, వీటిష్ స్కిన్, బ్లాక్ స్కిన్ వాళ్ళ మీద వివక్ష. రెండోది, వాళ్ళ అవకాశాలని మనం గుంజుకుంటున్నాము అనే ఆలోచన. ప్రపంచ దేశాల నుండి గత 200-300 ఏళ్లలో సంపద పోగేసుకున్న యూరప్ దేశాల వాళ్ళు ఆ తర్వాత తమ వాళ్ల జనాభాతో అమెరికా, ఆస్ట్రేలియా ఇట్లా అనేక దేశాలకు విస్తరించారు. అంటే England, Spain, France, Portugal, Netherlands ఇట్లాంటి యూరప్ దేశాలు అనేక ప్రపంచ దేశాలకు వ్యాపారం పేరుతో వచ్చి వాటిని ఆక్రమించుకొని వాటి సంపదను పోగేసుకుని దోచుకొని వీలైనంత కాలం నెత్తికెక్కి ఊరేగాయి. ఆ తర్వాత స్వతంత్ర దేశాలుగా ఆసియా దేశాలన్నీ, ఆఫ్రికా దేశాలు ఏర్పడి ప్రపంచమంతా పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థలు ఏర్పడిన తర్వాత వాళ్లకు చురుగ్గా పనిచేసే ఉద్యోగాలు కావాలి కాబట్టి వాళ్ళ అవసరాల కోసం విదేశీయులకు అవకాశాలు ఇచ్చారు. అట్లా మన దేశం నుండి డాక్టర్లు, IT నిపుణులు లక్షలాది మంది వలస వెళ్లారు. ఆ దేశాల అభివృద్ధిలో భాగమయ్యారు, కీలక పునాదిగా మారారు. ఆ తర్వాత ఎకనామిక్ లిబరలైజేషన్ విధానాలు కావాలని ఆ దేశాలు డిమాండ్ చేశాయి. ఇది అభివృద్ధి చెందుతున్న వ్యవస్థల్లో పెట్టుబడులు గుమ్మరించి వ్యాపారం చేసుకోవడమే లక్ష్యంగా పనిచేశారు. కానీ ఇప్పుడు ఆ దేశాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ బలహీనపడింది, నిరుద్యోగం పెరిగింది, యూనివర్సిటీ చదువులు, సాంకేతిక విద్య అక్కడ అందని పరిస్థితి భారంగా మారింది. అనేక రంగాల్లో చైనా, భారత్ లాంటి దేశాలు మొదటి వరుసలోకి దూసుకెళ్తున్నాయి. ఇప్పుడు అమెరికన్ IT కంపెనీలు బతుకుతోంది భారతీయ ఉద్యోగులతో. అమెరికా హెల్త్ సెక్టార్ మనగలిగేది ఇండియన్ టాలెంటెడ్ డాక్టర్లతో. అక్కడి వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వడం కంటే భారతీయులకు ఉద్యోగాలు ఇస్తే నమ్మకంగా చురుగ్గా పనిచేస్తారనే భరోసాతో, తక్కువ ఖర్చుతో మ్యాన్ పవర్ దొరుకుతుంది అనే ఆలోచనతో ఇండియాతో సహా అనేక అభివృద్ధి చెందుతున్న దేశాల నుండి పెద్ద ఎత్తున వీసాలు ఇచ్చి అక్కడకు తీసుకెళ్లారు. కానీ ఇప్పుడు అక్కడ మన వాళ్ల జనాభా పెరుగుతూ ఉండడం, ఉద్యోగ అవకాశాల్లో, చదువుల్లో మన వాళ్ళు ముందుండడంతో వాళ్ళ ఆపర్చునిటీస్ని భారతీయులు తన్నుకుపోతున్నారు అనే అభిప్రాయం స్థానికుల్లో పెరిగింది.
దీనికి తోడు శ్వేతజాతి దురహంకారం ఉండనే ఉంది. ట్రంప్ అమెరికా ఫస్ట్ అన్నా, ఆస్ట్రేలియన్స్ ఫస్ట్ అని లేటెస్ట్గా నినాదాలు ఇచ్చినా దీని వెనుక ఉన్న ఆలోచనలు ఖచ్చితంగా ఇవే. ఇవే ఇప్పుడు ఆ దేశాల్లో భారతీయులపై దాడులకు కారణమవుతున్నాయి. మరి ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే, ఈ దాడులు ఇలాగే పెరిగితే, ఇదే ఇప్పుడు అందరిలో ఉన్న ప్రశ్న. కానీ ఒకటి మాత్రం నిజం, జాత్యహంకారం అత్యంత దుర్మార్గం. దాన్ని ప్రోత్సహించిన ఏ సమాజము బాగుపడటం కష్టం. ఇక ఉద్యోగాలు, అవకాశాల విషయానికి వస్తే ఆయా దేశాలు, స్థానిక ప్రభుత్వాలు వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఏ చట్టాలు చేసినా వాటిని అనుసరించక తప్పదు. కానీ ఇప్పుడున్న పరిస్థితి చూస్తే భారతీయ ఉద్యోగుల అండ లేకుండా ప్రపంచంలో ఏ IT company అయినా నడిచే పరిస్థితి లేదు. కాబట్టి అట్లా చూసినప్పుడు భారతీయ విద్యార్థులు, ఉద్యోగుల్ని వ్యతిరేకించిన దేశాలు ఖచ్చితంగా నష్టపోతాయి. అట్లా వ్యతిరేకించే అవకాశం కూడా లేదు. అదే సమయంలో ప్రపంచం కుగ్రామంగా మారిన సందర్భంలో ఫలానా దేశం వాళ్ళు మా దగ్గరకు రావద్దు, ఫలానా దేశాన్ని చిన్నచూపు చూస్తాము అంటే కుదరని పని.